అసంఘటిత కార్మిక సంఘం Singareni Coal Mines Contractors and Off Loading Labour Union incharge Gochikonda Satyanarayana ఆధ్వర్యంలో ఇల్లందు నియోజకవర్గ MLA కోరం కనకయ్య జన్మదిన వేడుకలను జేకే సివిల్ డిపార్ట్మెంట్ ఆఫీస్ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా INTUC vice president J Venkateswarlu, Congress party జిల్లా నాయకులు మడుగు సాంబమూర్తి పాల్గొని సుమారు 100 మంది కార్మికులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అదేవిధంగా సింగరేణి ఏరియా హాస్పిటల్లోనూ MLA కోరం కనకయ్య జన్మదిన సంబరాలు ఘనంగా జరుపుకున్నారు.
Long live, long live, long live. Kanakanna long live. Long live, long live. Kanakanna long live. Okay. Happy birthday to you, Kanakanna. Happy birthday to you, Kanakanna. Long live, long live. Kanakanna long live, long live. Long live, long live. Okay.
మరి కాంట్రాక్ట్ కార్మికుల మధ్యలో ఇల్లందు రథసారథి గౌరవ MLA Shri quorum Kanakaiah గారిది 63వ జన్మదినాన్ని మీ అందరి మధ్యలో జరుపుకోవడానికి సంతోషంగా ఉంది. మరి వారు 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా, ఒక పర్యాయం జిల్లా పరిషత్గా మరి ఇల్లందులకు ఎంతో సేవ చేశారు. ఆయన నాటి నుంచి కూడా, పుట్టిన కాడి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ వాది. ఆయన ఇల్లందులో ఎమ్మెల్యేగా అయిన తర్వాత మరి ఎన్ని అభివృద్ధి పనులు జరిగాయో ఏంటో మీ అందరికీ తెలుసు. ఇటు బోయింగ్ సెంటర్ నుంచి ఇల్లందుపాడు వరకు డబుల్గా రోడ్డు, అలానే బోయింగ్ సెంటర్ నుంచి చెరుకట్ట దిక్కు 21 దిక్కు పోయేటప్పుడు డబల్ రోడ్డు, అలానే జేకే కాలనీకి వచ్చేసరికి ఆర్ఆర్ కాలనీకి పోయే స్ట్రీట్ లైటింగు, అలానే ఇప్పుడు 100 పడకల హాస్పిటలు, ఇట్లా మరెన్నో అభివృద్ధి పనులు చేసుకుంటూ పోతున్నారు. మరి వారు ఇంకా అలానే మన జేకపై ఓసి మొన్న ఈ మధ్య కాలంలో జేకపై ఓసి ఇబ్బందుల్లో ఉంటే మరి ఆయన స్వయంగా దిగి కార్మికులు రక్షించి ఇల్లందుని కాపాడే పరిస్థితిలో కూడా ఆయన పనిచేయడం జరిగింది. కాబట్టి వారు ఇంకా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ రాబోయే రోజుల్లో గెలిచి మళ్ళీ ఆయన మంత్రి పదవి చేపట్టాలని ఆ భగవంతుని కోరుకుంటూ మీ అందరికి సెలవు తీసుకుంటున్నాను.
Thank you. 63వ జన్మదిన వేడుకలు జరిపే కార్యక్రమంలో భాగంగా జేకే ఏరియాలో ఉన్నటువంటి సివిల్ డిపార్ట్మెంట్ కార్మిక సోదరులు, సోదరీమణులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు బడుగు సాంబమూర్తి గారికి, INTUC general secretary Gochikonda Satyanarayana గారికి, ఇక్కడ INTUC private కార్మికులు లీడ్ చేస్తున్న సాంబు గారికి, చారి గారికి, వెంకన్న గారికి, రవీంద్ర గారికి, మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. కనకన్న అంటే అందరికీ అన్నే, తండ్రి లాంటి మనసున్నటువంటి వ్యక్తి. వారు 63 సంవత్సరాలు పూర్తి చేసుకొని 64 సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంగా పెద్ద ఎత్తున ఇల్లెందులో అభిమానులు అందరూ కూడా, ఆయన ఏం చెప్పడు, ఇది చేయండి అని చెప్పడు, అభిమానులు ఎక్కువగా 10 గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఒక పెద్ద ర్యాలీగా గోయింగ్ సెంటర్ నుంచి ఇక్కడికి రావడానికి మరి ఎన్ని గంటలు పట్టిందో అన్నకే తెలియాలి. కాబట్టి ఇవాళ బడుగు బలహీన వర్గాలకి ఒక న్యాయం జరుగుతుంది, సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి అంటే అది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మీరందరూ ఆశీర్వాదంతో గెలిపించడం వల్ల జరుగుతున్నాయే తప్ప, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు సంక్షేమ కార్యక్రమాలన్నీ సంకనాకిచ్చి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వకుండా ఇవాళ ఇందిరమిళ్ళు, సన్న బియ్యం, రైతు బంధు, రైతు బీమా, రైతు భరోసా, రైతు రుణమాఫీ, అనేక రకాల మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం, గ్యాస్ ఇవన్నీ ఇచ్చుకుంటూ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తా ఉంది. కాబట్టి రాబోయే కాలంలో కూడా మీరందరూ వచ్చే గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో బలంగా మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని బలమైన నిర్ణయం చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఈరోజు బర్త్డే మనందరి మధ్యలో ఈ కార్మికులు, నాయకులు కేక్ ఏర్పాటు చేసి కట్ చేసినందుకు కోరం కనకయ్య MLA గారికి మీ అందరి తరపున, మనందరి తరపున దయగల దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నాను. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి జీవించాలని వారి కుటుంబ సభ్యులు వారు కోరుకుంటూ జై కాంగ్రెస్, జై INTUC, జై తెలంగాణ.